అప్పిఎస్సి బోర్డు మీటింగ్ ఆ, జరిగింది. ఇందులో మనకు నెగిటివ్ వదంతులు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. దాన్ని ఎలా ఎదుర్కొనాలనేది ఇప్పుడు ముఖ్యమైన పాయింట్ చెప్పబోతున్నాను. సాధారణంగా మనం ఎట్లా ఆలోచిస్తామంటే, ఈ మంచి గ్రూప్ టూ ఎగ్జామ్ బాగా చదువుకొని బాగుండాలా, లైఫ్లో సెటిల్ కావాలని చాలామంది ఆలోచిస్తుంటారు. కొంతమంది దాన్ని ఎట్లా ఎనికి పీకాలని ఆలోచిస్తుంటారు. కొంతమంది కోర్టుకు పోయినారనమాట, ప్రిలిమ్స్లో కూడా రిజర్వేషన్ అమలు చేయాలి అని. సో దీనికి ఏపీపీఎస్సి వాళ్ళు నిన్న మీటింగ్ పెట్టుకొని ఆ, ఏం చెప్పాలా ఏమి అంటే, వీళ్ళ తరపున ఒకరిపై కోర్టులో వీళ్ళ వాదనలు అనేది వినిపించాల. ఇంతవరకు అయితే మనకు ఏపీపీఎస్సి చైర్మన్ నియామకం జరగలేదు. సో మనం దీన్ని పాజిటివ్గా తీసుకొని, అంటే ఈ కేసు విచారించడానికైనా గవర్నమెంట్ ఒక చైర్మన్ అనేది నియమిస్తుంది. సో మనలో ఉన్న భయం ఏమంటే, చాలామందికి ఎగ్జామ్ వాయిదా పడుతుందేమో, జిఓ సెవెంటీ సెవెన్ అనేది ఏమైనా అడ్డం వస్తుందేమో అనే భయాందోళనలో ఉన్నారు. లక్కీగా మనకు ఏపీపీఎస్సి వాళ్ళు వన్ is to hundred అనేది తీసుకున్నారు. అంటే అది రిజర్వేషనా వితౌట్ రిజర్వేషన్ అనేది అఫీషియల్గా వాళ్ళు మనకు చెప్పలేదన్నమాట. రేపొద్దున అది కూడా తెలుస్తుంది. ప్రిలిమ్స్కి అయితే సాధారణంగా జనరల్ మెరిటే వన్ is to నూరు ప్రకారం తీస్తారు. ఇది మెయిన్స్కి ఇంకా ఎగ్జామ్ జరగలేదు కాబట్టి, మెయిన్స్ ఎగ్జామ్ జరిగిన తర్వాత role of reservation, horizontal reservation అనేది అమలు చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఆ, నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ అయితే రద్దు కాదు, కానీ కొంచెం డిలే అవుతుంది. మనం అను- అనుకున్నట్లుగానే డిసెంబర్ కాదు, ఫిబ్రవరి, మార్చి ఆ విధంగా జరగచ్చు. అలా మీ అలాగే ఇంకా డిఎల్, జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్స్ కూడా ఒక లైన్ అది క్లియరెన్స్గా కావచ్చు. మనము దీన్ని పాజిటివ్గా తీసుకొని కొద్ది కొద్దిగా ఇంకా చదవడం అనేది స్పీడప్ చేసుకుంటే సరిపోతుంది. ఎట్లా అంటే, ఈ కేసు గురించి అయినా ఏపీ చైర్మన్ గవర్నమెంట్ నియమించాల్సిందేదే. ఇక జిఓ సెవెన్ సెవెన్ అనేది హార్జెంటల్ రిజర్వేషన్, ప్రిలిమ్స్కి రిజర్వేషన్ అమలు చేయాలని కొంతమంది కోర్టుకు పోయినారు. అది హియరింగ్లో వీళ్ళ వాదనలు, అంటే ఏపీపీఎస్సీ వాదనలు ఏ విధంగా విని వినిపిస్తారు అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది భవితవ్యము. Let us see. అంతవరకు కష్టమైన సబ్జెక్టులు సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీని ప్రిపేర్ అవుతూ ఉండండి. మనం చేయాల్సింది, మనమే ప్రకృతితో యుద్ధం చేయలేం. మనకున్న సోర్స్ని ఉపయోగించుకుని లక్కీగా చదువుకుంటూ ఉండడమే. ఇంకా నెగిటివ్ అంశాలన్నీ పక్కన పెట్టేసేయండి. రద్దు అయితే కాదు నైంటీ నైన్ పర్సెంట్. ఏమైనా వాయిదా అయితే పడవచ్చు, రోజంతా స్లోగా అయితే మూవ్ కావచ్చు. ఇది నేను మీకు చెప్పబోయే చిన్న అప్డేట్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ simhapraveenkumar. Thank you.